దైవ మర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు డిసెంబర్ పదిహేను నీ దేవుడైన ఎహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును ఆయన మాట నీవు వినవలను ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిది పదహారు దేవుడు నాలుగవ నిబంధనను మోషేతో చేసెను ఈ నిబంధన ప్రభువులో నెరవేరెను ఇస్రాయల్ ప్రజలు మోసే ద్వారా ఎట్లు దేవుని స్వరం వినరో ఈనాడు మనము కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని స్వరమును వినగలము హెబ్రి మూడు ఆరు నుండి పదహారు వచ్చినలో ఆయన స్వరము వినుడి అను మాటలు మూడు సార్లు చెప్పబడెను ప్రభువైన యేసుక్రీస్తు స్వరమును వినుట ద్వారా మనము జయించగలము ఆయన స్వరం వినకుండా మనం ఏమి చేసినను అది కాల్చివేయబడును వ్యక్తిగత కుటుంబ సంఘ జీవితములలో ఆయన స్వరము తప్పక వినుటకు నేర్చుకునవలను ఆయన స్వరమే మనల్ని విజయవంతులుగా చేయను కనుక ప్రభు నీ స్వరమును విను చెవులు నాకిమ్ము అని ప్రార్థించవలను ప్రైజ్లా